నిఘా తెలుగు టీవీకి స్వాగతం. వినుకొండలో ప్రజల సమస్యల పరిష్కారమే ప్రాధాన్యమంటూ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజల నుంచి వచ్చిన ప్రతి వినతిపై వెంటనే స్పందించారు జీవి. కొన్ని అత్యవసర ఫిర్యాదులను అక్కడికక్కడే అధికారులకు ఫోన్లో సూచించి స్పాట్లోనే పరిష్కరించారు. ప్రజలకు ప్రభుత్వం చేరువలోనే ఉందని ఇది నిరూపణ. ఏ సమస్య పెండింగ్లో ఉండకూడదని, మీ సమస్యలను చెప్పండి అంటూ పరిష్కారం మా బాధ్యత అని జీవి హామీ ఇచ్చారు. వర్గీకరించిన దరఖాస్తులను సంబంధించిన శాఖలకు వెంటనే పంపాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ఫీల్డ్లోకి వెళ్లి ప్రజా సమస్యలను పరిశీలించాలని అధికారులకు స్పష్టమైన సూచనలనిచ్చారు. కార్యక్రమంలో నాయకులు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఐదేళ్ళు ఏమన్నా మీ పేటలో ఏమైనా కట్టారా? ఓ సిమెంట్ రోడ్డు వేసారా? ఓ డ్రైన్ కట్టారా వైసీపీ పాలనలో? అందువలన తెలుగుదేశం పాలనలో ఎంత అభివృద్ధి జరిగిందో అక్కడితో ఆగిపోయింది. మళ్ళీ ఐదేళ్ళు వైసీపీ పాలనలో ఏం జరగల. అదే అందువలన ఇప్పుడు పనులన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. టౌన్లో అక్కడక్కడ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా అంచెలంచెలుగా పూర్తి చేస్తాము. ఇది పూర్తి అవడానికి సమయం పడుతుంది. దీన్ని ప్రపోజల్ పెడుతున్నా, ఎస్టిమేషన్ చేపించి గవర్నమెంట్కి ప్రపోజల్ పెడతాను, మున్సిపాలిటీకి ప్రపోజల్ పెడతాను.
వర్షాలు పిల్లల కోసం సార్.
అట్లాగే తల్లి, కానీ పదేళ్ళు ఆగావు. కొన్నేళ్ళు పోయినసారి ముప్పై కోట్ల పైన నిధులు తీసుకొచ్చి టౌన్లో చాలా సీసీ రోడ్లు, డ్రైన్స్ కట్టాం. పోయినసారి చంద్రబాబు గారి పాలనలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టౌన్లో కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి చేసాం. ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ ఉన్నవాటి కోసం మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాం. కొంచెం సమయం పడుతుంది. మళ్ళీ అదన్నా కనీసం ఆరు నెలల నుండి సంవత్సరం దాకా పట్టే అవకాశం ఉంది. ఖచ్చితంగా చేస్తాం. Thank you. తొందరలోనే చేపిస్తా, టైం పడుతుంది. జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళాడు. మీకు తెలుసుగా? తెలుసా లేదా? నిజంగా తెలుసా లేదా చెప్పండి. వెళ్తా వెళ్తా పది లక్షల కోట్లు అప్పులు చేసిపోయాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రతి నెల వడ్డీలు కడుతున్నాం, అప్పులు తీరుస్తున్నాం ప్రతి నెల. ఆ డబ్బులన్నీ చాలా అటుపోతున్నాయి. పది లక్షల కోట్లు ఇంక తీర్చాల్సిందే అప్పులు. ఈ పదేళ్ల పాటు ప్రతి నెల కడతానే ఉండాలి. సో ఇది ప్రధానమైన సమస్య. దానివల్ల కొన్ని అభివృద్ధి పనులు స్పీడ్ గా చేయలేకపోతున్నాం. నిధులు కొరత ఉంది రాష్ట్రం, ఇది వాస్తవం. నిధుల కొరత కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు, పది లక్షల కోట్లు ఆయన చేసినటువంటి అప్పులే దీనికి కారణం అని మీరు కూడా అవగాహన చేసుకోవాలా. మీరు మీరు అర్థం చేసుకుంటే పది మందికి నిజాలు చెప్పగలుగుతారు. మీరు ఈ నిజాలు పది మందికి చెప్పాలా. తప్పనిసరిగా మున్సిపాలిటీకి ప్రత్యేక నిధులు కావాలని ముఖ్యమంత్రి గారికి లెటర్ పెడుతున్నా, మంత్రి నారాయణ గారికి లెటర్.